ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి జాయ్ సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి, ఈ డిసెంబరు మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన వృత్తిపరంగా కానీ కొన్ని సవాళ్ళు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వాళ్ళు చేసే వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి జాగ్రత్త నిర్మాణం అనేది కొంత జాగ్రత్తలు చేసుకోవాలి. లాభాలు ఉన్నప్పటికీ నష్టాలు రాకోకుండా చూసుకోవాలి, రాకోకుండా చూడాలి. ఎందుకంటే వాళ్ళకి నష్ లాభం రాకపోయినా సరే నష్టం రానికోకుండా ఉండేట్టుకైతే వాళ్ళకి అనుకున్న స్థాయికి ఎదిగే మార్గాలు కూడా చాలా వరకు కనపడుతున్నాయి. మరి ఈ డిసెంబర్ మాసంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి అవకాశాలు కొన్ని ఎదురుగా కొన్ని అవకాశాలు, పెద్ద పెద్ద అవకాశాలు ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చేయాల్సిన పూజా బలాలు కానీ, దైవ బలాలు కానీ, యోగ బలాలు కానీ అవి దగ్గరకు రావడం దూరం అయిపోతుంటాయి. మరి ఎవరు నమ్మినా వాళ్ళ వల్ల నుంచి నష్టం జరుగుతుంటుంది. లక్ష్మి మీ చేతిలో నిలబడదు. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, మరి వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు, మరి వాళ్ళకి కళ్యాణ యోగంలో కూడా వాళ్ళకి దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటుంది ఈ రాశి వాళ్ళకి. మరి కళ్యాణ దోషము, నాగసర్ప దోషము వాళ్ళకి కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఎన్ని పూజలు చేసినా వాళ్ళకి కళ్యాణ యోగం అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటుంటారు. ఆ కళ్యాణం దగ్గరకు వస్తుంది, అయిపోతుంటుంది. మరి ఉద్యోగం కూడా గవర్నమెంట్ కానీ ప్రైవేటు కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలనుకుంటారు, ఎన్నో కష్టాలు పడుతుంటారు. మరి ఆ ఉద్యోగం గురించి శత ప్రయత్నాలు చేసి లాస్ట్ చిన్న సబ్జెక్టులో బ్రేక్ అయిపోతుంటారు. మరి అది కూడా వీళ్ళకి పోస్ట్ పోన్ అవుతుంటుంది. ఆరు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో మూడు నెలలకో పోస్ట్ పోన్ అవుతుంటుంది. అలాగ అయినా కొద్దీ వీళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేసి మళ్ళీ దాన్ని సాధించాలని ప్రయత్నం చేస్తుంటారు. అది చేసినా కూడా దాని నుంచి ఏదో ఒక ఎఫెక్ట్ తగులుతుంటుంది. దాని నుంచి కొన్ని సమస్యలు కొంచెం ఎదురవుతుంటాయి. దానివల్ల వీళ్ళకి బ్రెయిన్ అనేది చాలా వరకు ఇబ్బంది అవుతుంటుంది. మనశ్శాంతత లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు పడటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి కాకోకుండా ఉండటం, డబ్బులు ఇస్తానన్న వాళ్ళు కూడా దగ్గరికి రావటం, మళ్ళీ ఇప్పుడు లేవులే తర్వాత చూస్తామని చెప్పటం, అలాగా అన్నదమ్ముల నుంచి కొన్ని కలహాలు, అక్కచెల్లెల నుంచి అన్నదమ్ముల నుంచి భూమి భూమి నుంచి కొన్ని తగాదులు, మరి భూమిలో నుంచి కొన్ని తగాదులకు సమస్యల వలన వాళ్ళు ప్రశాంతంగా ఉండవలసిన వాళ్ళు గొడవలు పెట్టుకొని కొట్టుకొని రక్తాలు గారి పోలీస్ స్టేషన్ దాకా పోయి కోర్టు చుట్టూ తిరిగి లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఇప్పుడు మీకు శని ప్రభావము ఎక్కువగా ఉంది కాబట్టి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. రాహు కేతువ గురు దశ ప్రారంభమవుతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు మీకు ఉండకూడదు. ఏదైనా సరే మనకి తెలియని విషయాన్ని గురించి బాధపడొద్దు, తెలిసిన విషయాన్ని గురించి ముందుకు పోవాలి. మనం తెలియకోకుంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. మరి నేను ఏ రూట్లో పోతే నేను బాగుంటాను, మరి ఏ రూట్లో పోతే నాకు విజయవంతం అవుతుంది అనేది మీరు ఆచితూచి అడుగేయండి. తొందరపాటు అనేది వద్దు. డబ్బులు వృధా చేయొద్దండి, ఖర్చులు ఎక్కువ పెట్టొద్దండి. ఇప్పుడు మీరు ఖర్చు పెట్టుకున్నారనుకోండి, ఇంకా నాలుగు సంవత్సరాల్లో మీరు చాలా వరకు ఇంకా లోతులోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా రూపాయి రూపాయి ముడేసుకున్నారనుకోండి, మీరు ఒక స్థాయిగా నిలబడిపోతారు. అప్పుడు మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ, ఎందుకంటే వెనక కొంచెం డబ్బులు డబ్బులు ఉంటాయి కాబట్టి అవలీలగా చేయగలుగుతారు. మరి ఇప్పుడు డబ్బులే లేనిది మీరు ఏ పని చేయగలుగుతారు, ఎక్కడ పోగలుగుతారు, ఏది మాట్లాడగలుగుతారు, ఏది చేయలేని పరిస్థితిలో ఉంటారు. అన్నిటికీ ప్రధానమైంది డబ్బు. మరి ఆ డబ్బు మనకి రావాలి, ఆ డబ్బు మన చేతిలో ఉండాలి అంటే డబ్బు అనేది అది ఒకరి చేతిలో నిలబడదు. అది సంచాలనమైన లక్ష్మి. ఆ అమ్మవారు అనేది ఒక టైంలో ఉండాల్సిన టైము ఒక టైంలో ఉండదు. ఒక టైంలో అమృతంగా ఉంటుంది, ఒక టైంలో విశ్వటయాలు ఉంటాయి. అమృత గడియలు, రావు గడియలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సిన ఏ పనైనా కానీ కొంచెం తెలుసుకొని ఏ టైంలో ఏ గడియలో మీరు ప్రారంభిస్తే బాగుంటుంది. మీరు ఒక ఇంట్లో వెళ్ళాలనుకున్నా, లేదు ఒక ఇంట్లో ఒక చెట్టుని తీయాలనుకున్నా అది ఏ రోజు తీయాలి, దానికి యాప చెట్టా మావల చెట్టా, మరి ఆ చెట్టుని తీసేటప్పుడు మీరు ఇష్టపూర్తి ప్రకారంగా మీరు తీసే ముందు దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను కొన్ని పాటించి మీరు తీయాలి. లేకోకుండా ఏం కాదులేని మీరు తీసేసారనుకోండి, దాని నుంచి కూడా కొన్ని దోషాలు మీకు ఎదురవుతాయి. అలాంటి కొన్ని సమస్యలు కూడా కొన్ని ఎన్నో ఉన్నాయి మీకు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి గ్రహాలు దోషాలు ఉన్నా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏమేమి ఉందా అనేది కూడా మేము చూసి అన్ని విషయాలు అనేది మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక మంచి మంచి అవకాశాలు అవి మీకు దగ్గరకు వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి అవి మీకు సక్సెస్ కావాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదిస్తే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఎవరు చేతబడి చేస్తున్నారు, మీకు ఏ ప్రాబ్లం అవుతుంది, మీకేం అష్టదిగ్బంధన పూజాబలం జరిగింది అనేది కూడా మీకు చెప్పి దాన్ని చూసి పరిష్కరించి అంజనం వేసి చూసి మీకు చెప్పగలుగుతాం. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.